Hello all, good morning. ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాస్తున్నారో ఈ 2025లో, ప్లీజ్ అండి, నేను ఇచ్చే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ కొన్ని చూసుకోండి ఒకసారి. మీరైతే ఫస్ట్ టైం రాసినట్లయితే కంపల్సరీ మీరు మాక్ టెస్ట్ అనేది అటెండ్ అవ్వండి. ఇది వచ్చేసి మనం గూగుల్లోకి వెళ్ళి టీజీ టెట్ అని సెర్చ్ చేస్తే పేజ్ ఓపెన్ అవుతుందండి. దాంట్లో మీకు 3 డాట్స్ ఉంటాయి కదా స్టార్టింగ్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీకు హోమ్, నోటిఫికేషన్, ఎగ్జామినేషన్ షెడ్యూల్, దాని కింద లాస్ట్లో టీజీ మాక్ టెస్ట్ 2025 అని ఉంటుందండి. అది ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేశాక దాంట్లో డైరెక్ట్ సైన్ ఇన్ అవ్వండి. మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. దాంట్లో ఉన్నవి ఇచ్చేసుకొని మీరు సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అయిన తర్వాత మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో పేజ్ ఓపెన్ అయినప్పుడు ఇది ఆన్లైన్ టెస్ట్ గురించి కాబట్టి చూడండి కంపల్సరీ. మీరు ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదవండి. మీకు రేపు ఆన్లైన్ టెస్ట్ ఎలా ఉంటుంది అనేది మాక్ టెస్ట్ కాబట్టి మీరు ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదవండి. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివిన తర్వాత లాస్ట్లో వచ్చేసి మీకు అన్ని ఆప్షన్స్ నేను చదివాను, నాకు అన్నీ అర్థమయ్యాయి అనేసి మీకు కింద ఒక రైట్ టిక్ మార్క్ చేయండి. ఆ టిక్ మార్క్ చేసి నెక్స్ట్కి వెళ్ళండి. అయితే మీకు ఇక్కడ వచ్చేసి ఏముంటాయంటే మీకు ప్లేన్ 1 అని ఉంది కదండి, అది వచ్చేసి మీరు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదని, రెడ్లో ఉన్నది ఆన్సర్ చేశారు చేయలేదనేసి ఉంటుందండి. అలా అంతా కిందికి వచ్చేసాక మీకు లాస్ట్లో ఇక్కడ I have read and understand the instructions అని ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేసి I'm ready అని క్లిక్ చేసేయండి. బ్లూ కలర్లో ఉన్నది క్లిక్ చేసి మీకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో వచ్చేసి మీకు క్వశ్చన్స్ అండి, 1 నుండి 150 వరకు మనకు psychology, Telugu, English and social all methodology నుండి కూడా అన్ని బిట్స్ వచ్చేసి ఇక్కడ వస్తాయండి. అండ్ ఇది మొబైల్లో కాబట్టి మనకి పూర్తిగా అన్నీ చూపించట్లేదు. అదే సిస్టంలో అయితే మనకు క్లియర్గా చూపిస్తుందండి. సైకాలజీ అని పైన ఇట్లా లైన్గా హెడ్డింగ్స్ ఉంటాయన్నమాట, సైకాలజీ, సోషల్, తెలుగు, ఇంగ్లీష్ అని. సో మీకు ఏ టాపిక్ అయితే మంచిగా వస్తుంది, నాకు క్లియర్గా వస్తుంది, నేను దీంట్లో పర్ఫెక్ట్ అనుకున్నది ఫస్ట్ ఓపెన్ చేయండి. సైకాలజీ అనుకోండి, సైకాలజీ ఓపెన్ చేయండి. తెలుగు అనుకోండి, తెలుగు ఓపెన్ చేయండి. బెటర్ మీరు తెలుగు ఇంగ్లీష్లో ఫస్ట్ ప్యాసేజ్ అది ఉంటుంది కదండి, అది ఓపెన్ చేసి మీరు క్లియర్ ఆన్సర్స్ పెట్టడానికి ట్రై చేశారనుకోండి, మీకు కొంచెం ఏమనిపిస్తుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అంటే మనం ప్యాసేజ్ చూసి ఆన్సర్స్ చేసాం కాబట్టి సో ఈజీ అనిపిస్తుంది, ఓకే నాకు వస్తుంది అని అనిపిస్తుంది. సో అలా వచ్చింది పర్ఫెక్ట్గా ఫస్ట్ చేయండి. అండ్ తర్వాత దాంట్లో మీకు ఇంగ్లీష్లో వస్తే ఇంగ్లీష్ ప్యాసేజ్ తర్వాత ఏ క్వశ్చన్స్ వస్తే అవి అటెండ్ చేయండి. నెక్స్ట్ మీరు ఏవైతే అటెండ్ చేయలేదో మీకు అక్కడ రెడ్ మార్క్లో చూపిస్తుందండి. అటెండ్ చేసిన ఏమో గ్రీన్ మార్క్లో చూపిస్తుంది. సో మీరు చూడని క్వశ్చన్స్ ప్లెయిన్గా చూపిస్తుంది. సో మీరు ఏదైతే అటెండ్ చేయలేదో రెడ్ మార్క్లో చూపించిందని మళ్ళీ వెళ్ళి అక్కడ అవన్నీ ఒకటికి రెండు సార్లు చదువుకొని చూడండి. అండ్ మీకు ఫస్ట్ ఏ సబ్జెక్ట్ అయితే నాకు ఇది పర్ఫెక్ట్గా వచ్చి అనుకుంటారో అది మాత్రమే చేయడానికి ట్రై చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీలో మీకే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అనమాట. లేదు నాకు నేను డైరెక్ట్గా చేస్తాను అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఫస్ట్ క్వశ్చన్దే మీకు తెలియలేనిది వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు అక్కడే అప్సెట్ అయిపోతారు. నెక్స్ట్ క్వశ్చన్కి కూడా మీరు అంత ఇంట్రెస్ట్ పెట్టలేరు. సో నాకు వచ్చిన దాంట్లో నేను చేస్తాను అనుకోని మీరు ఏం చేయండి, తెలుగు ఇంగ్లీషు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సైకాలజీ అయినా సరే మీకు నేను పర్ఫెక్ట్ ఆ సబ్జెక్ట్లో అనుకున్న సబ్జెక్ట్ మాత్రమే తీసుకొని మీరు ఆ పర్ఫెక్ట్ ఉన్న దాంట్లోకి వెళ్ళి మీరు క్లిక్ చేసి ఆన్సర్స్ చేసేసేయండి. ఆన్సర్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయో లేదో కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ క్లాస్లో చూపిస్తుందండి ఎన్ని అటెండ్ చేశారో ఎన్ని అటెండ్ చేయలేదు అనేసి. అవి చూసుకొని మీరు అన్నీ పర్ఫెక్ట్గా చేయండి. అండ్ ఎప్పుడు టెన్షన్ అనేది పెట్టుకోకండి, కూల్గా ఉండండి. నేను ఎగ్జామ్ చాలా బాగా రాస్తాను అని అనుకుని వెళ్ళండి.